మహిమ కలుగును గాక. నాకు ఈ సమయం ఇచ్చినటువంటి అమ్మకు, దైవజనులకు, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. అందరూ బాగున్నారా? ఆరోగ్యముగా, క్షేమముగా, దేవుని కృపలో అందరం ఆరోగ్యంగా ఉండి ఆయన స్తుతించడానికి చేరి వచ్చాం. ఈ కీర్తన ధ్యానిస్తూ ఉన్నప్పుడు సంతోషం అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. ఆ సంతోషము ఈ కీర్తనలో ఉన్నటువంటి మేలులు మనం పొందుకోవడానికి ఈరోజు సిద్ధముగా ఉందాము. అయితే ఈ కీర్తన ధ్యానిస్తూ ఉన్నప్పుడు మిమ్మల్ని నేను ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాను. ఏమిటంటే, మీరు ఎంతో నమ్మిన వారే, మీరు ప్రాణముగా ప్రేమించిన వారే, మీ స్నేహితులే, అటివారు మిమ్మల్ని ఎప్పుడైనా మోసం చేశారా? అటువంటి పరిస్థితులు మీరు ఎప్పుడైనా మోసపోయారా? చెప్పండి, మోసపోయారా? ప్రతి ఒక్కరికి ఆ అనుభవం ఉంటుంది కదా. ఇటువంటి అనుభవము ఈ కీర్తనలో ఇద్దరు పొందుకున్నారు. ఒకటి యేసయ్య, రెండవది దావీదు గారు. ఇటువంటి కీర్తన చదువుతూ ఉన్నప్పుడు మనల్ని ఎంతో బలపరుస్తూ ఉంటుంది అన్నమాట. ఈ కీర్తనలు ధ్యానిస్తూ ఉన్నప్పుడు మన జీవితము ఏ విధముగా కట్టుకోవాలి, మన జీవితాన్ని ఏ విధముగా దేవుని వైపు స్తుతి ఆరాధనలోనికి మలుచుకోవాలి అనేది మనము నేర్చుకుంటూ ఉంటాం. అందుకే దేవుడు మనకి 150 కీర్తనలు ఇచ్చాడు. అంటే మనం అనుదిన వాక్య పఠనములో ప్రతిరోజు ఒక అధ్యాయము చదువుతున్నప్పుడు సంవత్సరానికి ఎన్నిసార్లు చదవచ్చండి కీర్తనలు? 2 సార్లు పూర్తి చేయొచ్చు. దానితో పాటుగా మనం సామెతల గ్రంథము కూడా అనుదిన పఠనములో జోడించాలి. కీర్తనలు, సామెతలు అనుదిన పఠనములో ధ్యానిస్తూ ఉన్నప్పుడు కీర్తనలు సంవత్సరానికి 2 సార్లు ముగించవచ్చు, సామెతలు అయితే 12 సార్లు మనం ముగించవచ్చు. ఈ 2 పుస్తకాలు మనం చదువుతూ ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు అని, నాతోనే స్పష్టముగా మాట్లాడుతున్నాడని, నన్నే బలపరుస్తూ ఉన్నాడు అని పాత నిబంధన ద్వారా, కొత్త నిబంధనల ద్వారా మనం ధ్యానిస్తూ ఉండాలి. ఈ కీర్తన ధ్యానిస్తూ ఉన్నప్పుడు చాలా సంతోషం అనిపించింది, అదేవిధంగా బాధ కూడా అనిపించింది. ఇప్పుడు మనం చదువుతున్నప్పుడు తెలుస్తూ ఉంటుంది ఈ కీర్తనలో చూడండి, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.
కీర్తన మొదటిలోనే బీదలను కటాక్షించువాడు. మరి యొక్క ప్రశ్న, మీరు బీదల, ధనికుల, మిడిల్ క్లాస్ ఫ్యామిలీనా, మధ్య తరగతి వాళ్ళ? మీరు ధనికుల? ఆన్సర్ చెప్పండి. మీరు ధనికుల, బీదల, మధ్య తరగతిలో ఉన్నారా? ఎట్టి స్థితిలో ఉన్నప్పటికీ మన చేయి దేవుడు ఇచ్చేవారుగానే ఉంచునుగాక. ఆమేన్. మనకు ఉన్న దానిలో ప్రతి ఒక్కరికి మనకు తోచినంత వరకు మనం ఎప్పుడు సహాయం చేసేవారుగా మనల్ని దేవుడు ఉంచుతాడు. అది కేవలము క్రైస్తవుడు మాత్రమే చేయగలడు. ఈ లోకంలో ధనవంతుడు ధనవంతుడుగానే ఉంటూ ఉన్నాడు. ధనవంతునికి మాత్రమే గౌరవము దక్కుతూ ఉన్నది. ఈ లోకంలో అతి చులకనగా చూడబడుతున్న వారు ఎవరైనా ఉన్నారు అంటే అది పేదవారు మాత్రమే. మనమైతే దేవుని యొక్క ప్రేమను బట్టి వారిని ఆదరించే వారముగా, ఆశ పెట్టుకుని మన యొద్దకు వచ్చి చేయి చాపినప్పుడు మనం ప్రేమించే వారముగా, మనకు కలిగిన దానిలో వారికి సహాయము చేసేవారముగా, లోకములో దేవుని ఎరగని మనుషులు చేయలేని పని మనం చేసేవారముగా, వాళ్ళు వెళ్ళలేని పరిస్థితులలో మనం వెళ్ళేవారముగా ఒక్క క్రైస్తవుడు మాత్రమే ఉండగలుగుతాడు. ఈ గ్రంథాన్ని ఏ విధంగా ధ్యానించాలి అంటే, ఈ కీర్తనలు మొత్తం 150 ఉన్నాయని చెప్పాను కదా, మొత్తం 5 భాగాలు విభజించాలి. కొంచెం వర్క్ ఉంటుంది, చేస్తే మీ చేతులు, మీ హృదయము, మీ మనస్సు ధన్యమవుతుందని ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నాను. ఏమిటంటే ఎలా ధ్యానించాలి అంటే, కొత్త నిబంధన నుండి ధ్యానించాలి, పాత నిబంధన నుండి ధ్యానించాలి. ఏ విధముగా చూడండి, మొదట స్కందము అంటే కీర్తనలు మొదటి భాగముగా విభజించబడింది 1 నుంచి 41 వరకు. త్వరగా 1వ అధ్యాయం నుంచి 41వ అధ్యాయం వరకు తీసి ఇలా పట్టుకోండి. మీ చేతులు ధన్యమగునుగా కానీ నేను ఈరోజు పరిశుద్ధాత్మ చేత మాట్లాడుచూ ఉన్నాను. కీర్తనలు 1:41 నుంచి తీసుకుని పట్టుకోండి. తరువాత ఆది కాండము. ఆది కాండము మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి ఆది కాండములో? 50. ఇప్పుడు ఈ కీర్తనలు 1 నుంచి 41 వరకు ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఎట్ the same time ఆది కాండము కూడా ధ్యానించాలి. ఎందుకంటే ఈ రెండిటికి చాలా సంబంధం ఉన్నది. ఈ విధంగా ధ్యానిస్తూ ఉన్నప్పుడు కీర్తనలు ఈ ఆది కాండము మనకి చాలా స్పష్టముగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. వచ్చాము, కూర్చున్నాము, విన్నాము, వెళ్ళిపోయాము అని కాదు. ఎంతవరకు విని దానిని మనము ఇంటికి పోయి ధ్యానిస్తున్నాము అనేది చాలా ప్రాముఖ్యమైనది.
తీశారు కదా, అది మొదటి భాగము, మొదటి స్కందము. రెండవది 42 నుంచి 72 కీర్తనలు, 42 నుంచి 72. అలాగే నిర్గమకాండము మొదటి నుంచి లాస్ట్ వరకు ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? త్వర త్వరగా, అంటే దీన్ని బట్టి మనల్ని మనం పరీక్షించుకోవాలి, బైబిల్ ఎంత బాగా చదువుతున్నాము అనేది కదా. ఎన్నున్నాయి? వెరీ గుడ్, దేవునికి మహిమ కలుగును గాక. ఈ విధముగా ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనకి ఎడారిలో ప్రయాణము చేసినటువంటి ఇజ్రాయేలీల గురించి చాలా స్పష్టముగా తెలుసుకోగలుగుతాం. మూడవదిగా కీర్తనలు 73 నుంచి 89 వరకు, ఇది మూడవ స్కందము, మూడవ భాగము, 70 నుంచి 106. అలాగే మూడవది ఏంటండి? ఆది కాండము, నిర్గమకాండము, మూడవది లేవీయ కాండము. త్వరగా తీయాలి. 1 నుంచి ఎన్ని వరకునే అధ్యాయాలు? 27. Very good. Next నాలుగవ స్కందము 90 106వ కీర్తనలు, 90 106. త్వర త్వరగా తీయండి. 90 106. నాలుగవ కాండము సంఖ్యాకాండము 1 నుంచి 36, 36. Very good. Next ఐదవ స్కందము 107 150 అధ్యాయాలు కీర్తనలు, 107 నుంచి 150 అధ్యాయాలు. లాస్ట్ కాండము ఏమిటి? ద్వితీయోపదేశ కాండము 1 నుంచి 34. అందరూ హల్లెలూయా చెప్పండి. ఈ విధముగా కీర్తనలు పాత నిబంధన కొత్త నిబంధన కలిపి ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు చాలా స్పష్టముగా మనతో మాట్లాడుతాడు. చాలా స్పష్టంగా దేవుడు ఏ విధముగా నువ్వు ధ్యానించాలి, ఏ విధముగా జీవించాలి, ఏ విధముగా ఇతరులకి మేలు చేసే విధముగా నీ జీవితాన్ని మలుచుకోవాలి అనేది ఈ విధముగా ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు నీతోనే స్పష్టముగా మాట్లాడుతూ ఉంటాడు. మొదటి వచనంలో మనం చూసుకున్నాం కదా, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. మనం అనుకుంటాం, రోజు సన్నిధికి వెళ్తున్నాను, ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను, నా కుటుంబం అంతా క్రైస్తవ కుటుంబము, చాలా నేను ప్రార్థన కలిగి ఉన్నాను, కానీ ఆపత్కాలంలో నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? దేవుని ఎరుగని వారు కూడా ఉన్నారు. వాళ్ళ బీదలను కనికరిస్తూ ఉన్నారా? మనం మాత్రమే బీదలను కనికరిస్తూ ఉన్నామా?
ప్రశ్న వేసుకోవాలి, సమాధానం కూడా మీ మనసుకు మీరే చెప్పుకోవాలి. రెండో వచనం చూద్దాం. యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడు. హల్లెలూయా. మనం మాత్రమే ధన్యులు, ఎందుకంటే మనము పేదలను కనికరిస్తూ ఉన్నాము. మనకు కలిగిన దానిలో సాధ్యమైనంత వరకు సహాయము చేస్తూ ఉన్నాము. ఎవరైతే సహాయము చేయకుండా ఉన్నారో ఇక నుంచి అయినా కూడా సహాయము చేయడానికి ప్రార్థనా పూర్వకముగా ముందుకు రావాలి. నేనే పేదవాడినే, నాకే సరిగా లేదే, నేనేం సహాయం చేయగలను అనుకోవద్దు. ఎక్కువ దాచుకోవడం కన్నా ఎక్కువ ఇవ్వడంలో దేవుడు ఏం చేస్తాడంటే ఆ ఖాళీని పూడ్చివేస్తాడు. నువ్వు ఇచ్చేసావు, ఆ ఖాళీ అలా ఉండిపోయింది, నీకు చాలా పేద స్థితి ఉంది. కానీ దేవుడే ఆ ఖాళీని మనల్ని ఏం చేస్తాడు? పూర్తి చేస్తాడు. మనం ఈ కీర్తనలో 7 దీవెనలు మెండుగా పొందుకోవచ్చు. ఎన్ని దీవెనలు? అందరికీ కావాలనుకుంటున్నారు కదా, 7 దీవెనలు. మెండైన దీవెనలు కావాలి అంటే ఈ కీర్తన గ్రంథాన్ని ఇంటికి పోయిన తరువాత శ్రద్ధగా ధ్యానించండి. మొదటిగా మనం చూసుకున్నట్లయితే 1, 2 వచనాలలో మనకి కాపుదల కనిపిస్తుంది. దేవుడు మనకి ఏమి ఇస్తూ ఉన్నాడు అంటే ప్రొటెక్షన్ ఇస్తూ ఉన్నాడు. ఏ విధంగా? ఇప్పుడు ధనవంతుని మనం చూసుకున్నాం కదా, ధనవంతుడు ఇంకా ఎవరు? ఇంకా లాజరు చాలా దరిద్రుడుగా ఉన్నాడు. ధనవంతుడు చూసి కూడా చూడనట్లుగా బ్రతికాడు తన వైపు. మరి ధనవంతుని మనం చూసుకున్నప్పుడు ఏదో నరహత్య చేసి, అన్యాయము చేసి, పాపము చేసి సంపాదించలేదు, కానీ చాలా కష్టపడి సమృద్ధిగా సంపాదించుకున్నాడు. అయినప్పటికీ నరకములోనికి ఎందుకు పోయాడు? ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే తన తోటి వాడైనటువంటి ఎవరిని ప్రేమించలేదు? లాజరుని ప్రేమించలేదు. మనకి ఆజ్ఞ ఉంది కదా, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి. ప్రేమించలేదు కాబట్టి తనకున్న దానిలో కొంచెమైనను తనకి ఆహారము కానీ వస్త్రము కానీ ఇవ్వలేదు కాబట్టి ధనవంతుడైన వాడు ఎక్కడ ఉన్నాడు? నరకాగ్నిలో. మరి మనకున్న దానిలో నుంచి పేదలకు ఇచ్చే మనసు మనకి ఉన్నదా? ఒకసారి పరీక్షించుకోవాలి. ఈ విధంగా మనం బీదలను కటాక్షిస్తే దేవుడు మనకి కాపుదల ఇస్తాడు. ఇంకొక నిర్వచనం చెప్పాడు యాకోబు భక్తుడు, భక్తికి నిర్వచనం చెప్పాడు. బీదలను కటాక్షించువాడు యెహోవాకు, హల్లెలూయా. బీదలను కటాక్షించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. అంటే యేసే అప్పు చేస్తూ ఉన్నాడా మన దగ్గర?
చేస్తూ ఉన్నాడా? మన కోసం ఆయన సమస్తము ధారపోశాడు. హల్లెలూయా. బీదలను ఎప్పుడైతే నీవు కటాక్షిస్తూ ఉంటావో యెహోవాకు అప్పిచ్చే వాని వలె మనము ఉంటాము. దేవుడు ప్రతి ఒక్కటి కూడా లెక్కిస్తూ ఉంటాడు, మరిచిపోడు. రెండవదిగా చూసుకుందామండి. మూడవ వచనం చూడండి ఒకసారి. మూడవ వచనం చదవండి, 41వ అధ్యాయము.
రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు.
హల్లెలూయా. మొత్తము ఈ కీర్తనలోనే చదువుతూ ఉంటే సారాంశం అంతా అక్కడే ఉంటుందండి. ఎప్పుడైతే బీదలను నీవు కటాక్షించి వాళ్ళ పట్ల జాలి చూపి సహాయం చేస్తావో, రోగము కలిగినను యెహోవా నీకు ఏమిస్తాడు? స్వస్థత, హీలింగ్ ఇస్తూ ఉన్నాడు. 6 నుంచి 6 4 నుంచి 6 వచనాలు.
యెహోవా, నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణము స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను. అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు, వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు. ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును.
చాలుమా, చాలు. చూడండి, ఎప్పుడైనా మీరు ఇట్లాంటి మాటలు విన్నారా? మిమ్మల్ని చూసినప్పుడు ఎవరైనా ఎప్పుడు చనిపోతారా, వీళ్ళు ఎప్పుడు మాసిపోతారా, ఎప్పుడు మట్టి కొట్టుకుపోతారా, ఇట్లాంటి మాటలు ఎప్పుడైనా మీరు విన్నారా? ఒకవేళ వింటే ఈ కీర్తన మీకే. శత్రువులు అనుకుంటూ ఉంటారంట. అవును, దావీదు గారికి సడన్ గా అస్వస్థత కలిగింది, రోగం వచ్చింది, సిక్ అయిపోయారు బాగా. అయితే అటువంటి సమయంలో ఆయన్ని పలకరించడానికి అనేక మంది వస్తూ ఉన్నారంట. వస్తూ ఉన్నప్పుడు వీళ్ళందరూ దావీదు గారి యొద్దకు వచ్చి, అయ్యా మీరెంత మంచివాళ్ళు, ఏం కష్టం వచ్చింది మీకు, ఏంటి ఇటువంటి రోగం వచ్చింది మీకు, మీకే రావాలా ఇటువంటి రోగం అంటూ మనసులో నీకే రావాలి అన్నట్లుగా మాట్లాడి బయటికి వెళ్ళి ఏం చెప్తూ ఉన్నారంట? చచ్చిపోతాడు, తప్పకుండా చనిపోతాడు. చదువమ్మా ఒకసారి అది. 5 5.
అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు, వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు.
ఎప్పుడు చచ్చును? Question mark. ఏం చేశారండి దావీదు గారు? ఎవరికైనా అన్యాయం చేశారా? ప్రజల కోసం దేవుని తరపున చాలా ధైర్యముగా నిలబడి పోరాడినటువంటి గొప్ప యోధుడు. అంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, మన నీతి, మన ప్రార్థన, మన విశ్వాసం కూడా ఎక్కువ మందిని శత్రువుల్ని తయారు చేస్తుందేమో అని. అంతే కదా? ఆయన నీతి, ఆయన విశ్వాసం, ప్రజలను ఆదరించినటువంటి ప్రేమ ఎక్కువ శత్రువులను తయారు చేసింది.
వీళ్ళందరూ కలిసి మాట్లాడుతున్నారంట, అయ్యా నీకే వచ్చిందా బాధ, నీకే వచ్చిందా ఈ రోగం, ఎందుకు వచ్చింది ఏంటి అని చెప్పి పలకరిస్తూనే మళ్ళీ వెనకకు పోయి ఏం మాట్లాడుతున్నారంట, ఎప్పుడు చచ్చునా, ఎప్పుడు మట్టు కొట్టుకుని పోవునా అని మాట్లాడుతున్నారు. ఈ కీర్తన చాలా స్పష్టముగా మాట్లాడుతుంది. ఇట్లాంటి వారిని ఆదరించడానికి దేవుడు ఇట్లాంటి కీర్తనలు మనకు రచించి ఉన్నాడు. ఈ లోకంలో అనేక రోగాలతో, అనేక సమస్యలతో, మరణశయ్య మీద, మరణం అనే పడక మీద పడి ఉన్న వారి కంటే మనము ధన్యులము. ఎందుకంటే మనము దేవుని సన్నిధిలో చేరి ఉన్నాం. హృదయములో నుంచి ఎప్పుడు కూడా దేవుణ్ణి తుడిచిపెట్టకూడదు. ఎటువంటి శ్రమలో ఉన్న, ఎటువంటి మరణశయ్య పడక మీద ఉన్నప్పటికీ దావీదు గారు దేవుణ్ణి స్తుతించుట విడిచిపోలేదు, మరిచిపోలేదు. హల్లెలూయా. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? కరుణిస్తూ ఉన్నాడు. దావీదు గారిని కరుణ చూపిస్తూ ఉన్నాడు. తర్వాత చూద్దాం మనం నాలుగవదిగా 7-9.
నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు. నశింపజేయవలెనని వారు నాకు కీడు చేయని ఆలోచించుచున్నారు. కుదరని రోగము వానికి సంభవించి ఉన్నది, వాడు పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు.
హల్లెలూయా. ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం కదా, మీరు ఇట్లాంటి అనుభవాలు గుండా వెళ్ళినప్పుడు ఈ కీర్తనలు ధ్యానించండి. ఇప్పుడే చెప్పాను, రోజుకు ఒక కీర్తన మన బైబిల్ పఠనంతో పాటుగా జోడించి చదువుతున్నప్పుడు ఈ వాక్యము ద్వారా మనం చాలా బలపరచబడతాం, ఆదరించబడతాం. మన ధైర్యము, మన భరోసా, మన హోదా, మన ఆస్తి ఏమైనా ఉన్నది అంటే దేవుని యొక్క వాక్యము మాత్రమే. అందుకే నాలుగవదిగా మనకి చెప్తూ ఉన్నాడు దేవుడు ఆదరించుతున్నాడు అని చెప్పి కంఫర్ట్ ఇస్తూ ఉన్నాడు దేవుడు మనకి. నెక్స్ట్ 10-11.
యెహోవా, నన్ను కరుణించి లేవనెత్తుము, అప్పుడు నేను వారికి ప్రతీకారము చేసెదను. నా శత్రువు నా మీద ఉల్లసింపక యుండుట చూడగా నేను నీకు ఇష్టడని తెలియనాయెను.
చాలు. ఇక్కడ నమ్మకమైన వాడిగా దేవుడు మనకి కనిపిస్తూ ఉన్నాం. మనము ప్రార్థన చేస్తుంటాం, చెప్పుకోరాని పరిస్థితులు, అనారోగ్యాలు, సమస్యలు ఇవన్నీ వచ్చినప్పుడు మనం ఎవరికి చెప్పుకున్నా కూడా ఓదార్పు లభిస్తుంది తప్ప పరిష్కారము రాదు. కానీ పరిష్కారము, శాశ్వతమైన పరిష్కారము కావాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది మనకి? దేవుడి యొద్ద నుంచి. అందుకే మనము ప్రార్థనలో నమ్మకము కలిగి విశ్వాసముతో ఉన్నప్పుడు ఆ నమ్మకమైన దేవుని యొక్క మహిమను మనం చూడగలుగుతాం. అందుకే మనకి ఇక్కడ నమ్మకమైన దేవుడుగా కనిపిస్తున్నాడు. ఒకసారి చూద్దాము, యోబు గ్రంథము 31:15. యోబు గ్రంథము 31:15 ఒకసారి చదువుమా.
గర్భమున నన్ను పుట్టించి వాడు వారిని కూడా పుట్టింపలేదా?
ఎవరిని? గర్భమున నన్ను పుట్టించిన వాడు వారిని కూడా పుట్టించలేదా అంటే వారెవరు? బీదలు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ధనికులు ధనికులుగా ఉన్నారు, నేను పేదవాడుగా ఉన్నాడు, ఎందుకు నేను ఇలా పుట్టాను అని ఎప్పుడైనా ఆలోచించారా? చదువుమా.
గర్భములో మమ్ము రూపించిన వాడు ఒక్కడే కదా.
గర్భములో ధనికుని రూపించిన వాడు దరిద్రుణ్ణి రూపించిన వాడు ఒకడే. ఎందుకు రూపించాడు అనేది కీర్తనలు ధ్యానిస్తే మనకి స్పష్టముగా అర్థమవుతుంది. ఒకవేళ నీకు హోదా, క్రైస్తవులు అనాది కాలములో ఈ తారతమ్యాలు లేకుండా ఏం చేసేవాళ్ళంటే వాళ్ళకు కలిగిన ఆస్తి అంతటిని అమ్మి తీసుకొచ్చి ఎవరి పాదముల చెంత పెట్టారు? అపోస్తుల పాదముల చెంత పెట్టారు. అప్పుడు ఈ అపోస్తులు ఏం చేశారయ్యా అంటే ఎవరకు ఏ అక్కరత కలిగి ఉన్నదో అంత మేరకు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కొంతకాలం అలా జరిగిన తర్వాత రాను రాను చర్చు ఇలా పనిచేయడం ఆగిపోయింది. ఇప్పుడు కూడా ఈ విధంగా పని జరగటం లేదు కాబట్టి కమ్యూనిజం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కమ్యూనిజం అనేది సొసైటీలోకి రావడం జరిగింది. నెక్స్ట్ చూడుమా,
బీదలు ఇచ్చేయించిన దానిని
ఆ బీదలు ఇచ్చించిన దానిని నేను బిగబట్టిన ఎడల
బిగబట్టిన ఎడలను, విధవరాండ్ర కన్నులను క్షీణింపజేసిన ఎడలను, తల్లిదండ్రులు లేని వారిని నా అన్నంలో కొంచెమైనను తిననీయక నేను ఒంటరిగా భోజనం చేసిన ఎడలను, ఎవడైనను వస్త్రహీనుడై చచ్చుట నేను చూడగను, బీదలకు వస్త్రం లేకపోవుట నేను చూడగను.
ఆ ఆ ఆ ఆ ఒక్క నిమిషం అమ్మా. నా అన్నములో కొంచెమైనను తినకుండిన ఎడల ఎవరికి ఇవ్వలేదంట? బేదలతో పాటుగా యోబు గారు ఏం చేసేవాళ్ళంట? భోజనము చేసేవారు. మనం చదువుకుంటే ఆ దేశములో యోబు గారు చాలా ఉన్నతమైన వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఇందాకే మనం చూసుకున్నాం. ఎవరు ప్రేమించగలరయ్యా అంటే క్రైస్తవులు మాత్రమే బీదలను ఆదరించగలరు, క్రైస్తవులు మాత్రమే వారికి చేయూతనివ్వగలరు. యోబు గారు అంటూ ఉన్నారు, నా ఆహారంలో కొంచెమైనను వారికి పెట్టకపోతే నేను ఎలా? బేదలతో కలిసి ఆహారం ఎప్పుడైనా చేసిన అనుభవం నీకున్నదా? వారికి ఎప్పుడైనా సహాయం చేసిన అనుభవం నీకున్నదా? వస్త్రహీనులకు వస్త్రాలు ఇచ్చిన అనుభవం నీకు ఉన్నదా? ఈరోజు దేవుడు సూటిగా ప్రశ్న వేస్తూ ఉన్నాడు. తర్వాతది చదువుమా.
వారి దేహములు నన్ను జీర్ణింపకపోయిన ఎడలను, వారు నా గొడ్డల గుర్తు చేత వేటిని పొందకపోయిన ఎడలను, గుమ్మంలో సహాయం దొరుకుననుకొనిన
తండ్రి లేని వారిని నేను అన్యాయము.
చేసిన ఎడలను, నా కుడి శరీరము వాని ఎదుట నుండి పడునుగాక. నా బాహువు గుంటలోనికి వెళ్ళును నేను అలాగు చేయలేదు. నా బాల్యం మొదలుకొని దిక్కులేని వాడు తండ్రి భావంతో నన్ను భావించి నా యొద్ద పెరిగెను.
చాలు మా. దిక్కులేని వారు బాల్యము నుండి ఎక్కడ పెరిగారంట? యోబు యొద్ద పెరిగారు. దిక్కులేని పిల్లలను, అనాథలను, విధవరాండ్లను ఆదరించే వారముగా మనం ఉండాలి. క్రీస్తు కొన్ని సూత్రాలు చెప్పాడు. ఏం చెప్పాడయ్యా అంటే, మీరు పొలంలోనికి వెళ్ళి కోత కోసినప్పుడు పనులు పడిపోతూ ఉంటాయి కదా, తిరిగి వాటిని మీరు ఏరుకొనవద్దు. ఎందుకంటే బీదలు విధవరాళ్ళు ఆశతో ఎదురు చూస్తూ ఉంటారంట. మీరు వెళ్ళిపోయినప్పుడు మనం పోయి ఆ పనులు ఏరుకుని కడుపు నింపుకుందుము, ఆహారము సమకూర్చుకుందుమని ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. మీరు పొలములోనికి పోయి కోత కోయినప్పుడు పనులు ఏం చేయాలి? ఏరుకొనవద్దు. దేవుడు ఎంత స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొకటి చెప్తూ ఉన్నాడు ఏంటంటే, మేలైనది చేయగలిగి చేయకుండుట పాపము, పాపమవునుగాక. మేలైనది చేయగలిగి ఉండి చేయకుండి ఉండుట పాపమవునుగాక. నీవు చేయగలిగిన స్థితిలో ఉండి కూడా చేయలేకపోతే ఏంటంట అది పాపము. ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం ధనవంతుణ్ణి. తను చేయగలిగిన స్థితిలో ఉండి కూడా తోటి పొరుగువాణ్ణి ఆదరించలేకపోయాడు, నరకానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ చూద్దామమ్మా, చూడండి ఒకసారి కీర్తనలు 9వ వచనం ఒకసారి చదవండి, 41:9.
నేను నమ్ముకొనిన
నా విహితుడు
నా ఇంట భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమనెత్తెను.
చాలుమా. ఇక్కడ చూడండి, నేను నమ్ముకొనిన నా హితుడు నా ఇంట భోజనము చేసిన వాడు. ఇది యేసయ్య గూర్చి ప్రవచనం. ఇది యేసయ్యను గూర్చినటువంటి ప్రవచనం. యేసయ్య గూర్చినటువంటి వాక్యము కీర్తనలో ఎక్కడైతే మనకు కనిపిస్తూ ఉంటుందో వాటన్నిటిని మెస్సయ్య కీర్తనలు అంటారు. ఇది ఎవరి గురించి చెబుతుందయ్యా అంటే యూదా ఇస్కరియోతు. హితుడుగా ఉన్నాడు దేవుడికి, ఆయనతో పాటు కలిసి భోజనము చేసిన స్నేహితుడుగా ఉన్నాడు. తిరిగి ఏం చేశాడంట? ఇక్కడ ఏం చేశాడు చూడండి, నన్ను తన్నుటకై తన మడిమెనెత్తెను. దేవుణ్ణి అప్పగించాడు. స్నేహితుడుగా ఉన్నాడు, ఆయనతో కలిసి తిరిగాడు, ఆయన చేసిన అద్భుతాలు చూశాడు, ఆయన విరిచిన రొట్టెను తిన్నాడు. తిరిగి ఏం చేశాడు? మడిమెనెత్తి తన్నాడు. ఇట్లాంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే ఈ కీర్తన నీతోనే మాట్లాడుతుంది, ఆదరిస్తూ ఉన్నది. దేవుడు నీకు నమ్మకమైన వాడిగా ఉన్నాడు. మొదటిదిగా కాపుదల, రెండవదిగా స్వస్థత, మూడవదిగా కరుణ, 4 ఆదరించును, 5 నమ్మకమైన వాడు. 12వ వచనం ఒకసారి చూడండి మా.
యథార్థతను బట్టి ఉన్నావు. నీ సన్నిధి నిత్యము నన్ను నిల్వబెట్టుదువు.
ఒక్క నిమిషమా. ఉద్ధరించువాడుగా ఉన్నాడు. ఇప్పుడు మనం చాలా నీతిగా, ప్రార్థనగా, భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు శ్రమలు ఎక్కువగానే వస్తాయి. దేవుడు ముందే చెప్పాడు, నా నిమిత్తమై మీరు ఈ లోకంలో అనేకమైన శ్రమలు చెప్పాడు. చెప్పినప్పుడు మనం ధైర్యము కలిగి విశ్వాసములో తొలగిపోకుండా ఉండాలి. ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడు? ఉద్ధరించువాడుగా ఉన్నాడు. లాస్ట్ వచనం చూడుమా.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడును గాక.
గాక. ఆమేన్, ఆమేన్. నిత్య సంతోషము ఎక్కడ ఉంది అయ్యా అంటే దేవునిలో మాత్రమే. హల్లెలూయా చెప్పండి అందరూ. నిత్యమైన సంతోషము దేవునిలో మాత్రమే ఉన్నది. ఈ మెండైన 7 దీవెనలు ఇక్కడ చేరి ఉన్న ప్రతి ఒక్క కుటుంబములో దేవుడు దయచేయునుగాక. భద్రత, కాపుదల, కరుణ, నమ్మకమైన వానిగా, ఉద్ధరించేవానిగా, శాశ్వతమైన నిత్యమైన కృపలో ఆయనతో మనము జీవించే వారముగా దేవుడు దీవిస్తూ ఉన్నాడు. అవును, బీదలను కనికరించాలి. మనం ఎప్పుడు మనము, మన కుటుంబము, నేను, నా వారు అనే స్వార్థముతో నిండిపోయిన ఈ ప్రపంచములో దేవుని మెల్లనైన స్వరము వినాలంట. ఏమని మాట్లాడుతూ ఉన్నది ఆ స్వరము అంటే, బీదలను కరుణించు, బీదల వైపు చూడు, బీదల వైపు నీ చెయ్యి చాపు అని స్వరము మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ స్వరానికి ఎప్పుడైతే నీవు యొగ్గి ఉన్నావో దేవుడు నిన్ను స్థిరముగా నిలబెడతాడు. ఇట్టి వాక్యము చేత దేవుడు మనల్ని బలపరచునుగాక. ఆమేన్.